వైఎస్ జగన్ అనే నేను నవరచాల్లో భాగంగా ఆ ప్రతి అవ్వకు నేను మాటిచ్చాను ప్రతి కాకూ నేను మాటిచ్చాను ఆ ప్రతి నితంతు వాక్క శల్ల మనకు మాటిచ్చాను మూడు సారి పెన్షన్ కాను కాని ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ విశ్వసనీయతకు మారు పేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి రుజువు చేస్తూ మూడు వేల రూపాయలు పెంచే ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం ఆ అమ్మా దాతలకు ఇచ్చిన మాటను ఈ సందర్భంగా నెరవేర్చబోతా ఉన్నాము అని చెప్పి అమ్మా దాతలు ఆశిస్సులు కోరుతూ ఈ మనవడిగా ఇవాళ రెండు చేతులు జోడించి పేరు పేరును ఆశిస్ అని చెప్పి కొట్టా ఉన్నాను ప్రతి అమ్మను ప్రతి తాతను